హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూస్తే మీ అందరికీ ఆల్మోస్ట్ అర్థమైపోయే ఉంటుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. చాలా చాలా హెల్ప్ అవుతుందండి. ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేయండి. ఇంట్లో చంటి పిల్లలు ఉన్నా లేదంటే చాలా మందికి హెడ్ బాత్ చేసిన తర్వాత సాంబ్రాణి పొగ వేసుకోవడం అలవాటు ఉంటుంది కదండి. అలా ఎంతమందికి అలవాటు ఉందో కామెంట్ చేయండి. నేనైతే సాంబ్రాణి పొగ అనేది సాయంత్రం పూట ఇంట్లో వేస్తానన్నమాట. ఇలా సాంబ్రాణి పొగను వేసుకోవడం వల్ల ఇంట్లో ప్రశాంతంగా అనిపిస్తుందండి. మీరు ఎప్పుడైనా చూడండి, గుళ్ళోకి వెళ్ళినప్పుడు అక్కడ ప్రశాంతమైన వాతావరణం అనిపిస్తుంది. ఇటువంటి ధూప్ స్టిక్స్ కానీ సాంబ్రాణి పొగలు కానీ వేసినప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి డైలీ ఒక్కసారైనా ఇంట్లో ఈవినింగ్ టైంలో వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. అయితే ఇక పిల్లల విషయానికి వస్తే పుట్టినప్పటి నుంచి ప్రతిరోజు తలస్నానం చేయించిన తర్వాత ఈ సాంబ్రాణి పొగ అనేది వేస్తూనే ఉంటారు. మీ అందరికీ తెలిసిందే, పిల్లలకనే కాదండి, ఈవెన్ తల్లులకు కూడా ఈ సాంబ్రాణి పొగ అనేది వేస్తూ ఉంటారనమాట. అంటే తలస్నానం చేయించిన తర్వాత వేస్తే జలుబులు, ఇన్ఫెక్షన్స్ లాంటివి అట్లాంటివి దగ్గరికి రాకుండా ఉంటాయని చెప్పేసి సాంబ్రాణి పొగని అప్పటి నుంచే వాడుతూనే ఉంటారు. కంపల్సరీ ప్రతిరోజు వేస్తూనే ఉంటారు. అయితే ఇప్పుడున్న రోజుల్లో ఇవి సాంబ్రాణి వేసుకోవడానికి మనకి బొగ్గులు అనేవి చాలా వరకు దొరకట్లేదు కదండి. పల్లెటూరులో కానీ సిటీలో కానీ ఈ గ్యాస్ స్టవ్లు వచ్చిన తర్వాత ఈ బొగ్గులు అనేవి చాలా వరకు కరువైపోయినాయండి. ఎవరు వాడట్లేదు, అవి దొరకట్లేదు కదా అని సాంబ్రాణి వేయకుండా ఉంటామో చెప్పండి? అస్సలు అలా కాదు. ఈజీగా ఇంట్లోనే నిప్పులు తయారు చేసుకొని వాటి నుంచి బొగ్గులు తయారు చేసుకొని సాంబ్రాణి అనేది వేసుకోవచ్చు అనమాట. దీనికోసం మనం కట్టె పుల్లల్ని అలాంటి వాటిని ఏం వేడి చేయాల్సిన అవసరం లేదండి. చాలా చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటే, మనం పడేసే వాటితోటే బొగ్గుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఈ బొగ్గుల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకోవాలండి. చూసారు కదా, స్టవ్ ఆన్ చేసుకున్నాం కదా. ఇక ఇప్పుడు బొగ్గులు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేనైతే కొబ్బరి చిప్పలండి, ఇవి కనిపిస్తున్నాయి కదా, ఈ చిప్పల్ని యూజ్ చేసి బొగ్గుల్ని అయితే తయారు చేస్తాను. చూడండి, మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు చక్కగా అర్థమైపోతుంది వీడియో అనేది. ఈ విధంగా కొబ్బరి చిప్పలు మనం ఏవే ఎక్కువగా ఇంట్లో పూజల టైంలో కొట్టేస్తూ ఉంటాం కదా, వీటిని ఇవి పడేయకుండా ఎంచక్క పిల్లలు, చంటి పిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళు దాచిపెట్టుకున్నారంటే ఈ విధంగా ఉపయోగపడుతుంది అనమాట. తీసుకున్న ఈ కొబ్బరి చిప్పల్ని ఇలా స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం వేడి చూపించండి. అవి అంటుకున్నాయంటే చాలా ఈజీగానే మనకి ఇవంతా కూడా కాలిపోతాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి చిప్ప అనేది అంటుకుందండి. ఒక రెండు నిమిషాలకే మనకి ఈజీగా అంటుకుపోతుంది. దీనికోసం ఎక్కువ టైం అయితే పట్టదు. మనకి కొంచెం ఇలా అంటుకుపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకోవచ్చు. చూడండి, చూసారు కదా, దీనికోసం పెద్దగా మనకు ఎక్కువగా టైం తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఈజీగా ఇలా అంటుకుపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకొని ఇది ప్లేట్ మీద పెట్టేసుకుందాం. బొగ్గులు వేయడానికి సపరేట్గా ఒక ప్లేట్ని పెట్టుకోండి, ఎందుకంటే మసి లాంటిది పడుతుంది కాబట్టి ఒక ప్లేట్ని పెట్టుకున్నారంటే మీకు కూడా ఈజీగా ఉంటుంది, ఊరికే క్లీన్ చేసుకునే పని లేకుండా ఉంటుంది అన్నమాట. చూస్తున్నారు కదండి, చాలా ఈజీగా మనకి కొబ్బరి చిప్పలతోటి నిప్పులు తయారైనాయి. వీటితో పాటు మనకి బొగ్గులు కూడా తయారైపోతాయి అన్నమాట. ఈ మంట అంతా కూడా ఆరిపోయిన తర్వాత మనం వీటిపైన సాంబ్రాణి వేసుకోవచ్చు. చూపిస్తాను నేను, చూడండి మీరు. అవి బొగ్గులు అయ్యేలోపు మనం ఈ సాంబ్రాణిని నలగొట్టుకుందామండి. ఇవి కొంచెం గడ్డల్లాగా ఉన్నాయి కదా, పౌడర్ లాగా చేసుకుందాం. మీ దగ్గర చిన్న రోల్ లాంటిది ఉంటే దాంతో చక్కగా పౌడర్ లాగా చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా నలగొట్టుకొని పౌడర్ లాగా చేసుకున్నాం కదండి. చంటి పిల్లలు ఉన్న వాళ్ళు ఎక్కువగానే నలగొట్టుకొని ఒక డబ్బాకి స్టోర్ చేసుకోవచ్చు. ఈ సాంబ్రాణి అనేది ఊరికి ఇట్లా నలగొట్టుకోకుండా ఒకేసారి ఎక్కువ తెచ్చుకుంటారు కాబట్టి నేనేంటంటే మీకు చూపించడం కోసమని ఈ విధంగా కొంచెం తీసుకొని చూపిస్తున్నాను, ఓకేనా. ఇలా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఎంత చక్కగా మనకి ఈ సాంబ్రాణి పొగ అనేది వేసుకోవచ్చు అనేది మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఐదు నిమిషాల తర్వాత చక్కగా మనకి ఇవి బొగ్గులు చూడండి ఎంత ఎర్రగా మంచిగా రెడీ అయిపోయినాయో కదా. మీకు చూపించడం కోసమని నేను లైట్ ఆపేసాను అనమాట, మంచిగా కనపడతాయని మీకు. ఇలా మనకి మంట ఆరిపోయిన తర్వాత బొగ్గులు రెడీ అవుతాయి.
ఇక ఇప్పుడు సాంబ్రాణి పౌడర్ అయితే వేసుకోవచ్చండి. ఇలా కొంచెం కొంచెంగా సాంబ్రాణి పౌడర్ని తీసుకొని నిప్పుల పైన వేసేసుకోవడమే. ఇది కాస్త వేడిగా ఉన్నప్పుడే వేసుకోండి, అంత వెంటనే మనకి ఇది బూడిదలాగా అయితే అవ్వదు, నిప్పుల్లాగానే ఉంటాయి. దీనిపైన మీరు సాంబ్రాణి వేసుకోవచ్చు. ఇలా వేయగానే చక్కగా పొగ అనేది స్టార్ట్ అయిపోద్ది. చూస్తున్నారు కదండి, చక్కగా మనకి బొగ్గుల నుంచి పొగ ఎంత బాగా వస్తుందో. నిజంగా అంటే నిజంగా చాలా బాగుంది కదా. చిన్న చిట్కానే బట్ అందరికీ హెల్ప్ అవుతుందని ఈ వీడియోని అయితే షేర్ చేశాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేస్తారని అనుకుంటున్నానండి. ఇంట్లో చంటి పిల్లల తల్లులు ఎవరైనా ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేశారంటే, ఇది వర్షాకాలం టైం కాబట్టి ఇలా బొగ్గులు ప్రిపేర్ చేసుకోవడం చాలా కష్టమైపోతుంది. అందుకని చెప్పేసి ఇలా కొబ్బరి చిప్పలతోటి ఈజీగా బొగ్గుల్ని ప్రిపేర్ చేసుకుంటారు. తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అండ్ హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కింద బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ Jhansi. See you to next video. Thank you for watching. Bye bye.